హాయ్ హలో, లలిత బ్యూటీ ఛానల్కి స్వాగతం. ఈరోజు అయితే మా అమ్మ వాళ్ళ ఇంట్లో మేము రొయ్యలు టమాటా కర్రీ కట్టెల పొయ్యి మీద చేస్తున్నాము. అది కూడా మా తమ్ముడితో చేపిస్తున్నాను. మా తమ్ముడు అయితే చాలా బాగా కర్రీస్, నాన్ వెజ్ కర్రీస్ అయితే సూపర్గా చేస్తాడనమాట. సూపర్ టేస్ట్ ఉంటాయి. తాలింపు మాత్రం నవ్వుకుంటేస్తాడు, అప్పుడు టేస్ట్ వస్తుందట కూర చెప్తూ ఉంటాడు. అందుకే ఆయనతోనే కర్రీ చేపిస్తున్నాము. మీరు అందరూ చూసి లైక్ చేయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతుంది. చివరి వరకు వీడియో చూడండి. ఇంట్లో మనం న్యాచురల్గా చేసుకునేటప్పుడు ఎలా ముచ్చట్లు పెట్టుకుంటాము, ఎలా చేస్తాము అనేది ఈ వీడియోలో ఉంటుంది, తప్పకుండా చూడండి. పాడుతూ ఏం వీడియోస్
ఇయే అచ్చం ఇయే నాటుకోడి తలకాయలు ఓం.
పెట్టడమే ఇప్పుడు ఫ్యాషన్ అనమాట. అయ్యే అయిపోతుంది. కర్రీ చేస్తుంటే మా హీనా ఒకటే అరుస్తుంది, ఆ సౌండ్స్ ఎందుకని తీసేసాను అనమాట. చూడండి, ఉల్లిపాయ పచ్చిమిర్చి వేశాడు. ఇప్పుడు రొయ్యలు పొట్టు తీసాము, తలకాయలు అవి తీసి మంచి నీట్గా కడిగేస్తున్నాడు. రొయ్యల్ని 2-3 సార్లు మంచిగా కడగాలన్నమాట, ఎందుకంటే దాంట్లో ఇసుక చాలా ఉంటుంది. చక్కగా నీట్గా కడిగి పెట్టుకోవాలి. చూడండి హీనా ఎలా అరుస్తుందో సౌండ్స్కి. ఇప్పుడు ఇదేంటంటే నాన్ వెజ్ కదా, అందుకే అది అరుస్తుంది అనమాట, గొడవ చేస్తుంది. ఏం చేస్తున్నావు కర్రీ చెప్పు?
రొయ్యలు టమాటా.
తాలింపు నవ్వుకుంటే వేసావా లేదా? నువ్వు అంటావుగా అందరినీ, చెప్పు తాలింపు నవ్వుకుంటే వేయాలని.
చిన్న స్మైల్ చేస్తే అది
మరి కారం ఉప్పు కోపంతో వేయాలా?
అది కోపం తెలుసు.
హీనా హాయ్ చెప్పు. ఇగో హీనా, హీనా, హీనా. వీడియో తీద్దామంటే ఎప్పుడైనా సౌండ్స్ మాత్రం ఉంటాయండి. ఈ హీనా గొడవ కాదంటే ఇంకా కమలా పండ్లో బత్తాయిలో గాడిద గుడ్డో అనుకుంటూ అరుచుకుంటూ వస్తున్నాడు.
హలో,
రొయ్యలు ఎర్రగా
రొయ్యలు టమాటాలు
చెప్పు. టమాటా వేసి
టమాటాలు.
మా మరదల్ని టమాటాలు కోయమంటే కోసింది, అందులో ఒక టమాటాని వదిలేసింది అనమాట. చూడండి అందులో వెళ్ళింది. ఇలా చేస్తారనమాట.
భలే భలే రుచి ఉంది, భలే రుచి వచ్చింది. ఇగో.
ఇది ఇట్లా నుంచి తీసి ఇట్లా ఇట్లా తిప్పు.
ఇట్లా.
పైకి లాగు.
కొంచెం.
ఇంకా ఉడకాలి కదా.
కొంచెం గ్రేవీ ఇది పోతే బాగుంటుంది.
కారం వేస్తే వస్తుంది.
సరిపోద్ది.
ఇవాళ కూడా పచ్చడే చేద్దాం.
కలుపు కలుపు.
కారం బిర్యానీ ఉంది.
పులుపుగా.
తీయగా ఉంటే ఏముంటుంది?
కొత్తిమీరదేమో.
వేసి కొత్తిమీర వేసి మగ్గ ఇష్టమే ఇది రుచి రానాడదు.
ఎవరు?
పేరు కొండ.
ఎల్లిపాయలు మసాలాలు వేసి దంచుతున్నావా? ఇంకొంచెం.
ఇంకో నూనె తప్పించింది.
దగ్గర పెట్టదినా కొంచెం ముందుకు
నూనె పైకి తేలింది.
నూనె తేలిద్ది కారం వేస్తే.
పో.
కూరగట్టలేదు.
అయిపోయిందా చెప్పు. అయిపోయింది ఫైనల్.
అయిపోయింది.
కుమ్ము గుమ గుమ రొయ్యలు టమాటా రెడీ.
మిరపళ్ళు కేజీన్నర
కుమ్ముడే ఇక.
అంటే కేజీన్నర.
2 కేజీలకి పావు కేజీ వచ్చింది.
మసిగుడ్డ కలర్ఫుల్ ఉంది. డైరెక్టర్లు ఎంతమంది ఉన్నారు చూడు. అయింది మొత్తానికి. చెప్పు.
రొయ్యలు టమాటా కూర.
ఇగో ఇళ్ళకి తీయండి.
సూపర్. నువ్వే చేసుకొని నువ్వే తింటావా? మాకు లేదా?
ఉప్పు సరిపోయిందా? ఉప్పు చూడు,
ఆయన రుచి చూసి
చూడదాం. ఉప్పు చూడని మళ్ళీ ఉప్పు వేసి కలుపు.
ఇక ఇంతమంది వెయిట్ చేస్తారు నీ రొయ్యలు టమాటా కూర కోసం.
ఆవు కూడా పెడతాడు ఆగు. కట్టెలు బాగా కాలుతున్నాయి.
కాలుతుందా?
నీళ్ళు
అవును, ఉలవలు ఉన్నాయి, ఉలవ చారు.
ఉన్నాయా?
మొత్తానికి రొయ్యలు టమాటా కర్రీ అయితే చేశాడు. మా అందరికి పెట్టాడనమాట. తలా ఒక ముద్ద. చాలా టేస్ట్ ఉందన్నమాట. సూపర్గా ఉంది. ఇంకా అందరికి తలా ఒక ముద్ద పెట్టి తను తినేస్తున్నాడు.
చూడు, పట్టు, ముద్ద పట్టు.
టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది.
ఏం కాదులే.
చాలా బాగుందన్నమాట. రొయ్యలు టమాటా అంటే మా అందరికీ చాలా ఇష్టము.
అన్నాన్ని వద్దనొద్దు ఎవరైనా.
ఇది ఈరోజు కట్టెల పొయ్యి మీద చేస్తే ఇంకా చాలా టేస్ట్. అది కూడా మా తమ్ముడు చేస్తే ఇంకా చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఇట్లాంటి వీడియోలు మీకు కావాలంటే ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కామెంట్స్ని మాకు తెలియజేయండి.
ఎట్లుంది? బాగుందా?
Thank you so.